మంగళగిరి మండలం కాజా పంచాయతీ కార్యాలయం వద్ద ఓ తండ్రి ఆందోళన. నా బిడ్డ ప్రాణాలు కాపాడండి అంటూ పంచాయతీ అధికారులకు వినతి. అయినా పట్టించుకోని పంచాయతీ అధికారులు, కార్పొరేషన్ కమిషనర్. Guntur జిల్లా మంగళగిరి మండలం కాజా పంచాయతీ ప్రస్తుతం మంగళగిరి కార్పొరేషన్ పరిధిలోని కాజా గ్రామంలోని పులియ నగర్ లో సాంబశివరావు గత 6 సంవత్సరాలుగా ఇల్లు నిర్మించుకొని తల్లిదండ్రులతో ఇద్దరు పిల్లలతో అక్కడ నివసిస్తున్నాడు. అదే నేపథ్యంలో కాజా పంచాయతీలో పనిచేసే డ్రైవర్ కి అక్కడ కొంత స్థలం ఉంది. ఆ స్థలంలో బర్రెలు, గేదెలు, కుక్కలు పెంచుతూ వాటి వ్యర్థాలను అక్కడే ఉంచుతూ అపరిశుభ్ర వాతావరణాన్ని చేస్తూ స్థానికంగా అక్కడ ఉంటున్న నివాసితులకి ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. అనేక సార్లు పంచాయతీ కార్యదర్శికి తెలియపరిచినా కూడా స్పందించలేదని మొరపెట్టుకున్నారు. ఆ వ్యర్థాల నుంచి వచ్చే వాసన వలన ఇన్ఫెక్షన్ ఏర్పడి అనేక సార్లు హాస్పిటల్ కి వెళ్లామని, దానికి కారణం అక్కడ మేకలు, కుక్కలు, గేదెల్ని పెంచడం వలన వైద్యులు తెలిపారు. కుమార్ని కోల్పోతానని తెలియచేయడంతో పంచాయతీ కార్యదర్శులు కలిసి విషయం చెప్పగా స్పందించకపోగా పంచాయతీలో పనిచేసే వ్యక్తి కావడంతో అతనికి కొమ్ము కాస్తూ నా బిడ్డ ప్రాణాలకి హాని ఉందని, నా ఒక్కడి సమస్య కాదని కాజా గ్రామంలోని పుల్లయ్య నగర్ వాసులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారని అన్నారు.
మా బాబుకు బాగోక బ్రెయిన్కి ఇన్ఫెక్షన్ అయిందండి. ఈ రైట్ సైడ్ అలా రైట్ సైడ్ బ్రెయిన్, ఈ కన్ను, ఈ చెవు, చెవు వెనక భాగం మొత్తం ఇన్ఫెక్షన్ గూడు కట్టింది. కారణం ఏంటా అని చెప్పి నాకు తెలుసుకోవటానికని ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్తే ఎయిమ్స్ లో వాళ్ళు నిర్ధారించి చెప్పింది ఏంటంటే, మీ ఇంటి చుట్టుపక్కల వాతావరణం బాగోలేదు, మీ ఇంట్లో కుక్కలు కానీ పిల్లులు అలాంటివి పెంచుకుంటున్నారా, పక్షులు ఏమైనా ఉన్నాయా అన్నారు. ఏమీ లేవన్నా. మీ ఇంటి చుట్టుపక్కల వాతావరణం ఎలాంటి వాతావరణంలో ఉంటారు, అద్దిల్లా సొంతిల్లా అంటే చుట్టుపక్కల పరిస్థితులు వివరించి చెప్పానండి. ఆ గొర్రెల వాసనకు పిల్లోడికి సరిపడక ఇమ్యూనిటీ పవర్ తక్కువ కాబట్టి బ్రెయిన్ ఇన్ఫెక్షన్ అయిపోయింది, బాబుని ట్రీట్మెంట్ చేయాలని చెప్పి 22 రోజులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేశారండి. తర్వాత 3 నెలలు ఇగోండి ఇంజక్షన్లు వాడుకున్నానండి. 3 నెలలు వాడేటప్పుడు పంచాయతీలో ఈవో గారికి చెప్పా. అప్పుడు పంచాయతీ ఈవో గారు ఆ ఊ ఆ ఊ అంటున్నారే కానీ ఏ రోజు వచ్చి పట్టించుకోవాలా. మొన్న ఇక్కడ కంప్లైంట్ చేస్తే మున్సిపల్ కమిషనర్ గారు వచ్చారు. కమిషనర్ గారు 10 రోజులు 11 రోజుల్లో క్లీన్ చేపిస్తానమ్మా, మొత్తం అక్కడ ఏం ఉండదు, శుభ్రం చేపియాలి అని నా ముందే మాట్లాడారు కమిషనర్ గారు. నా న్యాయం తరపునే మాట్లాడారు. కానీ ఇంత పని, ఇంత ఇంచంత పని కూడా జరగలేదండి అక్కడ. నాకు 10 రోజులు పక్కన పెడుతున్నారు. పంచాయతీలో నేను వచ్చి మాట్లాడిన రోజు 11వ రోజు తోలుకొస్తున్నారు. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళి చూసే ఉంటారు ఎంత ఘోరంగా వాసన వస్తుందో. మగవాళ్ళ టాయిలెట్స్ కన్నా దారుణంగా వాసన వచ్చి పిల్లలకు వాంతులు అయిపోతున్నాయి, ఏం తిన్నా ఏం తాగినా. వాంతి అయితే మా అబ్బాయికి ఆల్రెడీ బ్రెయిన్ లో ఇన్ఫెక్షన్ అయ్యింది కాబట్టి నాకు భయం వేస్తుంది, మళ్ళీ బ్రెయిన్ లో ఏమన్నా తేడా వచ్చిందేమో. దానికోసం అధికారులతో ఇక్కడ మాట్లాడటానికి వస్తే ఏంటి నువ్వు న్యూసెన్స్ అని పెద్ద మనుషులు అడుగుతుంటే, ఇంకా నేను పంచాయతీలో కాకుండా ఎక్కడ న్యాయం కోసం వెళ్ళాలండి? నాకు ఊళ్ళో బలగం లేదు, నేను ఒక్కడనే, నేను మా
మా అబ్బాయికి హెల్త్ బాగోలే. ఎప్పుడు జనవరి నెల నుంచి, అప్పటి నుంచి మేము చెప్తానే ఉన్నాం. పంచాయతీ కూడా వెళ్ళాం. ఈవో సార్ రమేష్ సార్ ఆయన పేరు, ఇంకో మేడం ఉన్నారు గాయత్రి మేడం, ఆ మేడం కూడా చెప్తాను ఉన్నా, చేస్తాం అమ్మా ఇదిగో 10 రోజులు తీపిచ్చేస్తాము చేస్తాం అంటున్నారు. కానీ ఎక్కడ ఎవరు పట్టించుకోవట్లేదు అసలు. మా అబ్బాయికి ఏమో బ్రెయిన్ మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయింది.
రక్తం కూడా గడ్డ కట్టిందని చెప్పారు. ఎంఆర్ఐ స్కానింగ్ 3 సార్లు తీపించాం. మొన్న మే 1వ తారీఖు కూడా వెళ్ళాం హాస్పిటల్కి. ఇక్కడ వెన్నుపూస దగ్గర కొంచెం పెయిన్ వస్తుందని చెప్పి, ఏ స్ట్రెస్ అవుతున్నాడు అమ్మ పిల్లోడు, ఏ వాతావరణంలో ఉంటున్నారు ఏంటి అని అన్ని అడుగుతున్నారు. ఇట్లా ఉన్నాయి సార్ మా ఇంటి దగ్గర గొర్రెలను, ముందు మీరు అక్కడ ఇల్లు మారండి, అది శుభ్రం చేపిండి, ఆ పిల్లోడికి పడలేదు అవన్నీ. స్మెల్ చూడండి సార్, మీకే అర్థం ఇది ఎంత స్ప్రెడ్ అవుతుందంటే లోపల ఫ్యాన్ పెట్టారు, ఆ ఫ్యాన్ వల్ల మొత్తం అంతా వాసన ఇటే వస్తుంది, మా వైపే వస్తుంది. వీళ్ళ అబ్బాయి, వీళ్ళ మనవడు కూడా ఉన్నారు చిన్నపిల్లడు రేవంత్ అనే అంటే, ఆ పిల్లోడు కళ్ళు ఇన్ఫెక్షన్ అయింది, కళ్ళ మంది నీళ్లు కారడము, ఆ పిల్లోడు ఇంకెక్కడ ఉండకూడదని వాళ్ళు చెప్పిన ఇంట్లేదని మంగళగిరిలో ఉంటున్నారు వాళ్ళు
చెప్పానమ్మా. గోపాలకృష్ణ వెనకమాల సాయి ప్రసాద్ ఆధారయ్య.
కూడా చూపించారు.
మీరు పంచాయతీ కదా, మరి ఎందుకు స్పందించట్లేదు?
మేము చెప్తున్నాము వాళ్ళే వింటలేదు, మా వల్ల కాదు. ఇంకా ఈవో సార్ రమేష్ సార్ ఆయన ఏమన్నారు, మా వల్ల కావట్లేదు, కార్పొరేషన్కి వెళ్ళిపోండి, మంగళగిరి వెళ్ళండి, అక్కడ కంప్లైంట్ చేయండి, ఇక్కడ మేము చెప్పినా వింటలేదమ్మా అని అంటున్నారు ఆయన ఈవో సార్.
కార్పొరేట్కి వెళ్ళిపోమని కూడా చెప్పారండి.
అదేం సార్ మీరు చెప్పినా కూడా వినపడడం ఏంటి సార్ అంటే, వాళ్ళు తీస్తారమ్మా, వాళ్ళ స్థలం అది ఉంచుకుంటారు కూడా వచ్చారు.
మనం ఒకసారి వచ్చినాడు కమిషనర్ అప్పుడు.